తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గ NDA కూటమి కార్యకర్తలు, కౌంటింగ్ ఏజెంట్లు సంయమనం పాటించాలని అసెంబ్లీ నియోజకవర్గ బీజేపీ పార్టీ కూటమి అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విజ్ఞప్తి చేశారు. కౌంటింగ్ సమయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు రెచ్చగొట్టే విధంగా రూల్స్కి వ్యతిరేకంగా ప్రవర్తించేలా ప్రేరేపిస్తున్నారు. ఎన్నికల కమిషన్ నియమ నిబంధనలను పాటించాలి. కౌంటింగ్ హాల్లో కానీ గ్రామాల్లో కానీ కూటమి క్యాడర్ ప్రత్యర్థుల కవ్వింపులను పట్టించుకోకుండా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా ప్రవర్తించాలని తెలిపారు.
ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను కానీ ఉల్లంఘించి ఎవరూ ప్రవర్తించవద్దు. మనకు విజయానికి చేరువలో ఉన్నాం, మనం విజయం సాధించబోతా ఉన్నాం. సంయమనం పాటించి తద్వారా చట్టాన్ని గౌరవించడం, ఎన్నికల కమిషన్ నియమావళిని గౌరవించడం రాజకీయ పార్టీల కార్యకర్తలుగా, నాయకులుగా మనందరి బాధ్యత. దాన్ని గుర్తెరిగి ప్రతి ఒక్కరూ ప్రవర్తించి ఏదైతే ఎన్నికల కమిషన్ సక్రమంగా ఎన్నికలు నిర్వహించడంలో కృతకృత్యులయ్యారో దానికి మన వంతు సహకారం అందిస్తూ కౌంటింగ్ హాల్లో కానీ, కౌంటింగ్ హాలు బయట కానీ, నియోజకవర్గంలో గ్రామాల్లో కానీ ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా శాంతి భద్రతకి విఘాతం కలిగించే విధంగా ఎవ్వరూ ప్రవర్తించవద్దని, ఎదుటి పార్టీకి సంబంధించిన వ్యక్తులు ప్రత్యర్థులు రెచ్చగొట్టినా